అందరికీ నమస్తే అండి. మొత్తానికి పోసాని కృష్ణమురళి ఆర్టిస్ట్ అనిపించుకున్నాడు. గతంలో పోసాని కృష్ణమురళి ఎప్పుడు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాట్లాడనుకో, తన ఫోన్లో ఎలా చూపించేవాడు. టచ్చే, లేటెస్ట్ మోడలే, కీప్యాడ్ ఫోన్ ఏం కాదు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా ఈ పనోడు ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడారు అని చెప్పి తన దగ్గర ఉన్న లేటెస్ట్ మోడల్ ఫోన్ ఏదైతే ఉందో అందులో ప్లే చేసి చూపించేవాడు, మీడియా ముఖంగా ఇలా చూపించి మాట్లాడేవాడు. అయితే వాళ్ళ అరెస్ట్ చేస్తే ఆ ఫోన్లు, ఆ ల్యాప్టాప్లు, సిస్టాలు అన్నీ సీజ్ చేస్తారని భయంతో, ఎందుకంటే రీసెంట్గా పోసాని కృష్ణమురళి పైన కేసులు నమోదైనాయి కదా, ఎక్కడ మన దగ్గర ఉన్న ఫోన్లన్నీ సీజ్ చేస్తారనే భయంతో ఒక జర్నలిస్ట్ చేత, ఒక ప్రముఖ జర్నలిస్టు, పేరు చెప్పదలుచుకోలేదు, మీకు చూస్తే అర్థమైపోద్ది, ఆయనతో కలిసి ఒక వీడియో రిలీజ్ చేసాడండి. నేను ఎప్పటి నుంచో ఈ ఫోనే వాడుతున్నాను, ఈ కీప్యాడ్ ఫోనే వాడుతున్నాను, ఒకసారి వినిపిస్తాను చూడండి, అది కూడా డ్రామా, అతి పెద్ద డ్రామా మాట వెళ్ది.
గారిని కలవటానికి వచ్చినప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ కనిపించింది. ఆయన ఏ ఫోన్ వాడుతున్నారు ఒకసారి చూడండి.
అబ్బా
ఆయన స్థాయికి ఎవరన్నా అల్ట్రా మోడర్న్ ఫోన్ ఏదో వాడతారు, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్, లేకపోతే వర్చు మొబైల్ ఇలాంటి ఏదో వాడతారేమో అనుకున్నా.
చూసారా,
ఈ మొబైల్ జేబులోంచి బయటికి తీసి దీంతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది నిజంగా. సరే, అది స్మార్ట్ ఫోన్ వాడు.
మాకు కూడా ఆశ్చర్యం వేసింది తెలుసా ఆ వీడియో చూడంగానే, నిజంగా మాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. అమ్మ పోసాని చాలా పెద్ద డ్రామా ఆడేస్తున్నాడు, నిజంగా మీరు అమాయకులు అశోక్ గారు, నిజంగా మీరు అమాయకులు, మీ పైన నాకు చాలా మంచి అభిప్రాయం ఉంది, నిజంగా మీరు చాలా అమాయకులు, మీరు ఎంత అమాయకులు అని చెప్పేసి నేనైతే అనుకోలే. ఇదిగో పోసాని కృష్ణమురళి, ఇదిగో ఆయనే ఈ పనోడు, చూసారా తన దగ్గర ఉన్న ఫోను చూడండి, ఆయన చెప్పడం మీరు నమ్మేయడమా? పైగా పనోడు ఏం చెప్తాడంటే, భారతదేశంలో మొట్టమొదటి వచ్చిన ఫోనే నేను ఎప్పటి వరకు వాడుతున్నా, అది కూడా ఈ కీప్యాడ్ ఫోనే, ఇది తప్పితే నేను ఏది వాడను అంటాడు. మరి అది ప్లే చేసి చూపిస్తాను నేను. చూసారా ఎంత పెద్ద ఫోనో ఇది. చూశారు కదా, ఊరికే కేవలం అరెస్ట్ చేస్తే మన దగ్గర ఉన్న ఫోన్లని అడుగుతారు, మన లావాదేవీలు, మన కాంటాక్ట్ డీటెయిల్స్, ఎవరు చెప్తే మనం ప్రెస్ మీట్ పెట్టాము, ఎవరు చెప్తే మనం బూతులు తిట్టాము, ఆ ఫోన్లన్నీ పోలీసులకు దొరికినాయి అంటే ఖచ్చితంగా వివరాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ముందుగానే నేను ఎలాంటి లేటెస్ట్ మొబైల్లో, ఎలాంటి టచ్ ఫోన్లు నేను వాడట్లేదు, నా దగ్గర ఉన్నది కేవలం కీప్యాడ్ ఫోన్ మాత్రమే, ఇది మాత్రమే నేను వాడుతున్నాను అని పోలీసు విచారణ నుంచి తప్పించుకోవడానికి అంత పెద్ద డ్రామా ఆడుతున్నారండి వీళ్ళు. ఒకసారి పోసాని కూడా ఏం మాట్లాడుతున్నా వినిపిస్తాను చూడండి, అది కూడా వినాలి కదా. దా
అసలు మీరు. నేను భారతదేశానికి సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఇదే వాడాను, అదే నోకియా, అదే రెండు వేలు, అది ఆరు వందల పన్నెండు వందల పదిహేను వందలు, రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు దాకా వచ్చింది.
అబ్బా
అది ఇది ఇది నాకు ఇష్టం, ఎందుకంటే ఇది మ్యాన్ డాక్టర్ ల్యాండ్ ఫోన్
చే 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 ఛీ, మొన్నటిదాకా నేను పెద్ద మగోడిని, నేను అసలు భయపడను, ఎరగదీసేస్తాను పొడిసేస్తానని పేలిన మీరు ఇవాళ భయపడిపోయి అరెస్ట్ భయంతో మన ఫోన్లు మనం దాచేసుకొని ఒక ఆండ్రాయిడ్ ఫోన్ చూపించే స్థాయికి దిగజారిపోయాం. నువ్వు కూడా మాట్లాడడమే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ప్రభుత్వాన్ని ఉద్దేశించి మనం కూడా మాట్లాడేయడమే. పిరికి సన్నాసులారా, ఎందుకు అంత భయం? దేనికి అంత భయం అని అడుగుతున్నా పోసాని. అయిపోయింది అనుకుంటున్నావు అప్పుడే? నిన్ను చెక్కుతారు మామూలుగా చెక్కరు. మరో బోరగడ్డగాడికి ఏ ఏదైతే ట్రీట్మెంట్ అందుతుందో ఇప్పుడు, అంటే కేసుల పైన కేసులు, కేసుల పైన కేసులు ఎలాగైతే ఉన్నాయో నిన్ను అలా రాష్ట్రం మొత్తం తిప్పిస్తారు. అప్పుడే అయిపోలా. పైగా అంట మీ పైన కనికరం చూపించాలా, మీ పైన దాడి చేస్తున్నారా, మీ పైన కక్ష సాధింప, ఏది సాక్షిలో వచ్చే వార్తలు. మీరు మాట్లాడిన భాష నాకు తెలిసి మనిషి ఉన్నవాడు ఎవడు కూడా మాట్లాడాము, అంత దారుణంగా మాట్లాడాడు. మాకున్నది ఇద్దరు ఏంటంటే ఈడు కానీ, అంటే పోసాని కృష్ణమురళి కానీ, లేదంటే కొంతమంది నాయకులు ఉన్నారు, కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడంటే అన్ని బూతులు మాట్లాడేశారు, అన్నీ మాట్లాడేశారు. ఆ రోజు ఎవరికి కూడా కొంతమంది మేధావులకి సంస్కారం అనే పదం గుర్తుకు రాల, వీళ్ళకి నీతులు చెప్పాలని అని మనకి వాళ్ళకి అనిపించాలి అప్పుడు. ఈరోజు వాళ్ళపైన కేసులు పెడుతుంటే, ఇగో గతంలో మీరు ఎలా బూతులు తిట్టారయ్యా, ఇలా దూషించారని చెప్పేసి కేసులు పడుతుంటే వీళ్ళకి పౌరుషం వచ్చేసి ఇది ఎక్కడ ప్రభుత్వం, ఇది ఎక్కడ కక్ష సాధింపు చర్య, అలా వేధించేస్తారా అమాయక పిల్లల్ని పట్టుకొని, అంటే మాట్లాడే హక్కు ఎవరికీ లేదా, ఏంటి మాట్లాడే హక్కు అంటే బూతులు తిట్టాడమా? ఇది నేను ఎక్కడ వెళ్ళా, మాట్లాడే హక్కు అంటే బూతులు తిట్టాడు అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు. మాట్లాడంటే బూతులు తిట్టేది కాదు, ప్రశ్నించాలంటే బోల్ రకాల దారులను అంత తిట్టే ప్రశ్నించేస్తున్నాం అని చెప్పేసి బూతులు తిట్టామనా? కొడాలి నాని మాట్లాడిన భాష భాషనా? వీడు మాట్లాడిన భాష భాషనా? ఇవాళ అంటే కుక్కలాగా అణిగిమణిగి ఉన్నాడు కానీ వీడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఎత్తున ఎగిరివాడు.
మామూలుగా ఎగిరివాడు కాదు, అసలు నిలబడేవాడు కాదు, భూమి మీద నిలబడేవాడు కాదు. అప్పుడు చెప్పాం, ఒరే పేలిపోమాకురా, రాలిపోమాకు, కాస్త తగ్గి మాట్లాడు, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, రేపు పొద్దున్న మేము అధికారంలోకి వస్తే చెక్కుతారు, తొక్కుతారు బాగా, మన ఒళ్ళు మన దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అని ఇన్నోడు కాదు. అవే మా అంత మొగోళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి ఊ అంటే సరిపోతే కత్తులు వేసుకుని వెళ్ళిపోతాం, తలకాయలు తెచ్చేస్తాం అనేవారు. మరీ దారుణంగా ఆ జోగి రమేష్ కానీ ఆ కొడాలి నాని కానీ వీళ్ళైతే మరీ దారుణం. అది ముప్పై ఏళ్ళ కాలం పాటు మా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు, మనల్ని ఎప్పుడు ఏమీ పీకలేడు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విధంగానే కలరింగ్ ఇచ్చేవాడు. ఎప్పుడు మాట్లాడినా నాయకులతో మీకు ఏం కాదు, ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాం, మీ ఇష్టం వచ్చిన బూతులు తిట్టాను అనేవారు. ఇవాళ కేసుల వరకు వస్తాడు వదిలి పడదొబ్బాడు, మీ సావు మీరు సవాని అని చెప్పేసి. అందుకే ఈ సాగు తెలివితేటలు ఎవడో నమ్ముతాడా? గతంలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నువ్వే కదా చూపించింది ఫోను, ఇగో చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడారని చెప్పేసి ఫోన్లో చూపించింది నువ్వే కదా, మరి ఆ ఫోన్ ఎవరిదే? నువ్వు లేటెస్ట్ మొబైల్ వాడవా? చే లేటెస్ట్ వా మొబైల్ వాడను, నేను యూట్యూబ్ చూడను, నేను వాట్సాప్ చూడను, మరి వీళ్ళు మాట్లాడినవన్నీ కూడా నీకు నువ్వెలా చూస్తున్నావా? ఈ టీవీలోనా? సరే ఇంటికాడ ఉంటే టీవీలో చూస్తాం అనుకోవచ్చు, బయట ఉన్నప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పదే పదే ఫోన్ చేతితో పెట్టుకుని చూపించేస్తాం అలాగా. అంటే జనాలు అన్న పిచ్చోళ్ళ, జనాలకు తెలియదా? ఏదో సావు తెలివితేటలు చూపించు అక్కన, అన్ని ఫోన్లు రెడీగా పెట్టుకో. గతంలో మనం ఎన్ని ఫోన్లు వాడాము, ఎవరెవరితో మాట్లాడాము, మన దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ ఏమిటి అది అన్నీ సిద్ధం చేసి పెట్టుకో అమ్మా. చేసిన కవరింగ్ చాలు. నేనేమి వాడట్లేదు, నా దగ్గర ఇది ఒక్కటే ఉందని. ఎందుకంటే రేపు పొద్దున్న పోలీసు వారు అడిగినప్పుడు, లేదండి కావాలంటే నా గురించి ఒక ఆయన వీడియో కూడా చేశాడు, నేను ఇది వాడుతున్నానని చెప్పేసి అని, కావాలంటే మీరు ఆ వీడియో చూడండి అని చెప్పినప్పుడు ఈ వీడియో చూపిస్తాను అనమాట. ప్లానింగ్ ఎదవ తెలివితేటలు. కంగారు పడు మాకు, నీకు మాత్రం కోటింగ్ గట్టిగానే ఉంటుంది, మామూలుగా కాదు.